మొన్న ఒక పాపం హైకోర్టు జడ్జి అట, పాపం మరి పాపం అనాలనో వారిని ఏమనాలనో, మరి నన్నే పట్టకపోతారు. హైకోర్టు జడ్జి మంగలి పని ఎవరైనా చేసుకోవచ్చు అట, రెడ్లు చేసుకోవచ్చు, ఎలమదొరలు చేసుకోవచ్చు అట మంగలి పని. మరి పూజారి పని ఎవరికి ఇవ్వా? పూజారి పని తిరుపతిలో అది మాత్రం ఎవరికి ఇవ్వనా? సుప్రీంకోర్టు హైకోర్టు న్యాయమూర్తి గారు, నేను ఒక అడ్వకేట్గా అడుగుతున్నా, నేను నేను ఒక అడ్వకేట్ అడుగుతున్నా, అది రివ్యూ చేయమన్నా అడుగుదాం అనుకుంటున్నా సుప్రీంకోర్టులో. రివ్యూ పిటిషన్ వేసి మళ్ళొక్కసారి పరిశీలించండి సార్. ఇది మంగళమైన పని ఎవరైనా చేయొచ్చా? మరి వేల సంవత్సరాలు ఆ కులంలో పెడితే దడిగట్టి ఆ కులం మోడర్నైజ్ కాగానే స్టార్ హోటళ్ళలో మంగళ పని రెడ్డి ఆయన చేస్తాడు. అందులో మళ్ళీ నూట యాభై రూపాయలకి ఈ మంగళాయనే షాప్ రెడ్డి గారు హైకోర్టులో. ఇది నువ్వు కొట్టుకొని కొట్టుకొని తయారు చేసుకున్న బతుకంతా లా మేకింగ్లో పోతుంది అక్కడ కోర్టులో. ఏం చేయాలి మరి? ఇదంతా రాజ్య మహిమ, ఇదంతా రాజ్య మహిమ, రాజ్యాధికార మహిమ.